జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. స్వామివారు సింహం రూపంలో కనిపిస్తున్నారు మిత్రులారా. సింహం అవతారం కనిపించిన వారు కామెంట్లో జై లక్ష్మీనరసింహ అని కామెంట్లో వ్రాయండి. అంతా శుభమే జరుగుతుంది, సకల శుభాలు కలుగుతాయి. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని కోరుకుంటూ జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. సింహం, మరో సింహం, ఎల్క మూడు అవతారాల్లో కనిపిస్తున్నారు స్వామివారు. చూడండి, చూసి ఆనందించండి. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై.